Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు కర్ణాటక అక్రమ మద్యం బాటిళ్లను పొదల్లో నిల్వ ఉంచి అమ్ముతుండగా చిత్తూరు టూ టౌన్ పోలీసులు చేసిన దాడుల్లో 1 లక్ష రూపాయల విలువ చేసే 12 బాక్సుల కర్ణాటక మద్యం టెట్రా ప్యాకెట్లు మరియు మోటార్ సైకిల్ పోలీసులు స్వాధీనం చేసుకుని ఒక వ్యక్తిని అరెస్టు చేశారు. బుధవారం చిత్తూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చిత్తూరు డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓట్ల లెక్కింపు సందర్భంగా 3 రోజుల పాటు మద్యం అమ్మకాలను నిలిపివేయడం జరుగుతున్నదని తెలిపారు. దీనిని ఆసరాగా తీసుకుని కొంతమంది కర్ణాటక నుండి మద్యంను తీసుకొచ్చి చిత్తూరులో అమ్ముతున్నట్లు సమాచారం అందింది అన్నారు. ఈ మేరకు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ప్రత్యేక నిఘా ఉంచడం జరిగిందని అన్నారు. ఇందులో భాగంగా ఈ రోజు ఉదయం 5:30 గంటలకు తేనెబండ ఆంజనేయ స్వామి గుడి సమీపంలో కర్ణాటక మద్యం నిల్వ ఉంచి అమ్ముతున్నట్లు సమాచారం వచ్చిందన్నారు. ఈ మేరకు చిత్తూరు డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి పర్యవేక్షణలో సిఐ ఉలసయ్య, ఎస్ఐ ప్రసాద్ తమ సిబ్బందితో కలిసి మద్యం అమ్ముతున్న ప్రదేశంలో దాడులు చేయడంతో అసలు విషయం బయటపడిందని తెలిపారు. ఈ మేరకు లోకేష్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని 1 లక్ష రూపాయల విలువ చేసే కర్ణాటక మద్యం టెట్రా ప్యాకెట్లతో పాటు మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా అక్రమ మద్యమును పట్టుకోవడానికి కృషి చేసిన పోలీసు సిబ్బందిని డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి అభినందిస్తూ వారికి రివార్డులను అందజేశారు.
అందరికీ నమస్కారం. ఈ ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వుల మేరకు ఈ స్పెషల్ రైడ్స్లో భాగంగా మన చిత్తూరు జిల్లా ఎస్పీ గౌరవనీయ శ్రీ మణికంఠ చందోలు సార్ గారి ఉత్తర్వుల మేరకు ఈ స్పెషల్ టీమ్స్ అన్నీ జిల్లా వ్యాప్తంగా ఫామ్ అయి ఉన్నాయి. ఈ ఎన్ఫోర్స్మెంట్ వర్క్ మీద మాకు ఈరోజు తెల్లవారుజామున రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు ఈ తేనెబండ సమీపంలో ఈ ముద్దాయి లోకేష్ ను అరెస్ట్ చేసి అతని వద్ద నుండి 12 బాక్సులు కర్ణాటక మద్యం, ఇది ఎన్డీపీఎల్ కర్ణాటక మద్యము, దాదాపు 98 లీటర్లు 1 లక్ష రూపాయలు విలువ చేసేది ఇతడు ముళబాగల్ నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ కౌంటింగ్ నిమిత్తమై ఎవరికైనా గెలిచిన వాళ్ళకి ఎవరికైనా సేల్స్ అమ్మే నిమిత్తమై తీసుకొని వచ్చి అమ్ముతా ఉన్నాడు. ఇతన్ని అరెస్ట్ చేసి ఇతని స్వాధీనం నుండి 12 బాక్సుల మద్యాన్ని మన టూ టౌన్ సిఐ ఉసయ్య గారు, తర్వాత ఎస్ఐ ప్రసాద్ గారు, తర్వాత మన ఐడి పార్టీ వీళ్ళు అంతా కూడా కలిసి చేయటం జరిగింది. అట్లే ఇతడు నేర చరిత్ర కూడా గతంలో ఉంది. ఇతడు పూతలపట్టులో గతంలో ఒక రాబరీ కేసులో ముద్దాయిగా ఉన్నాడు. తర్వాత చిత్తూరు వన్ టౌన్లో కూడా ఒక 269, 270 కేసులో ఉన్నాడు. అట్లే ఈ టూ టౌన్లో ఒక ట్రాక్టర్ దొంగతనం కేసులో ఉన్నాడు. గతంలో ఈ చిత్తూరు టూ టౌన్లోనే ఇదే ఎక్సైజ్ యాక్ట్ కింద కర్ణాటక మద్యం అమ్ముతుంటే కూడా పట్టుకోవడం జరిగింది. ఇతన్ని ఆల్రెడీ బౌండ్ ఓవర్ కూడా ఎంఆర్ఓ దగ్గర చేయటం జరిగింది. అయినా కానీ కూడా అది బ్రీచ్ అయిపోయి దాన్ని ఉల్లంఘించి చేయడం చేస్తున్నాడు. కొన్ని ఇప్పుడు అతను అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తున్నాం. తర్వాత కూడా ఎంఆర్ఓ దగ్గర ప్రొడ్యూస్ చేసి అతన్ని మేము బౌండ్ ఓవర్ 1 ల్యాక్ చేశాము. ఆ అమౌంట్ కూడా మేము గవర్నమెంట్కు కట్టించే ప్రయత్నం అయితే చేస్తాం. ఇతనిపై షీట్ కూడా తెరవడం జరుగుతూ ఉంది. ప్రజలందరికీ ఒకటే చెప్తా ఉన్నాము, మాకు దయచేసి ఈ 3 రోజులు ప్రభుత్వం మద్యం 3, 4, 5 తేదీలు ఆల్రెడీ బంద్ అని ఇచ్చారు. కాబట్టి ఇట్లా అక్రమ మద్యం వ్యాపారస్తులు లాభం కొరకని వాళ్ళు కర్ణాటక నుంచి మద్యం తెప్పించి ప్రజలకు అమ్మే నెపంతో చేస్తారు. కాబట్టి
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.